Welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? మనకి నెల్లూరులో ఇసుక పుర్లు వచ్చినాయండి. ఇదిగోండి ఇసుక పుర్లు అంటారు వీటిని. ఇదిగోండి ఇలా చేశారు. ఇక్కడ ఎంత బాగా చేస్తారో చూడండి. బతుకున్నాయి నెల్లూరు చెరువులో. దీనికి అల్లం, వెల్లుల్లిపాయి, జీలకర్ర వేసి ముద్ద చేసుకున్నానండి. తీగూరలా చేస్తానండి. ఇగురు అంటాం మేము, ఇగురు చేస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు పసుపు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, నూనె. ఇదిగోండి పసుపు పొడి వేస్తున్నాను ముందుగా చూడండి చేపల్లో. ఇదిగోండి కారం మీరు చూసుకొని వేసుకోండి, నేను కొంచెం ఎక్కువ తింటాను. ఉప్పు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ పడతాయండి. బాగా యాగనిద్దామండి. ఈ లోపల మసాలా చేపలకు పట్టిద్దాం చూడండి. మసాలా కూడా దీంట్లో కలిపేసుకుంటామండి. ఇది అల్లం, వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఉల్లిపాయ. ముందుగానే ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాం కదా. ఇలా కలిపి పెట్టుకుంటే చేపలకు బాగా పడుతుందండి. ఇది ఇగురు కూర అంటారు, అంటే అంత టేస్ట్గా ఉండదండి. ఇసుక పుర్లు వేస్తున్నాను చూడండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మసాలా అంతా కలిపి వేసేస్తున్నాం చూడండి. మొత్తం సిమ్లో పెట్టుకున్నామండి. చూడండి అదిగోండి మగ్గిపోయినాయి చేపలు. ఇయే నీళ్ళు పోయాలి, ఎక్కువ పోయకూడదు. మసాలా అంతా వేసాం కదా, ఉప్పు కారం అన్నీ, ఇంకా అయ్యే నీళ్ళు పోయాలి, ఎక్కువ పోయకూడదు. ఉప్పు కారం అన్నీ పట్టేసినాయి. బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. చూడండి కొత్తిమీర జల్లుకుంటున్నాము, ఆపేద్దాము. ఈ ఇసుక దొందులు, ఇసుక పుర్లు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఊర్లో దొరుకుతాయా లేదా అన్నది చెప్పండి. కూర రెడీ అయిపోయింది. ఇసుక పుర్లు ఇగురండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.